గృహప్రవేశ సమయంలో పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాము. గృహప్రవేశ సమయంలో మన వెసులుబాటును బట్టి ఆదివారం ముహూర్తం పెట్టించుకోవచ్చా? జంతు బలులు చేయవచ్చా? పంచలోహంతో చేసిన మత్స్య యంత్రాలను ఏ దిక్కులలో అమర్చాలి? స్తోమత లేని వారు ఏమి చేయాలి? తలుపులు అమర్చనిదే గృహప్రవేశం చేయవచ్చా? చేస్తే ఏమి జరుగుతుంది? గృహ ప్రవేశంలో మనము బంధుమిత్రులకు శాకాహారంతో భోజనం పెట్టాలా, మాంసాహారంతో పెట్టాలా? ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో చూద్దాము. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇల్లు సమస్త శుభవాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత మంచి పాండిత్యం, శాస్త్ర పరిజ్ఞానం కలిగిన అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి మీ పేరు బలంతో గృహప్రవేశ ముహూర్తం పెట్టించుకోవాలి. మీ వ్యక్తిగత వెసులుబాటు కొరకు ఆదివారం ముహూర్తం కావాలని, ఇంకా మీకు అనుకూలంగా ఉండే సెలవు రోజులలో ముహూర్తం కావాలని పండితుడిని ఒత్తిడి చేయకూడదు. మీ పేరు బలంతో పంచాంగరీత్యా మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికే ప్రాధాన్యతను ఇవ్వాలి. మత్స్యయంత్ర స్థాపన. గృహ ఆరంభ ముహూర్తం చేసిన తర్వాత ఇల్లు కట్టుట ప్రారంభించినప్పుడు ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన మత్స్యయంత్రాలకు శాస్త్రోక్త విధి విధానాలతో ప్రాణప్రతిష్ఠ చేయించి గృహ ప్రవేశానికి ముందే సమస్త వాస్తు దోషాలను తొలగించే శక్తివంతమైన నాలుగు మత్స్యయంత్రాలు, నవరత్నాలు భూస్థాపితం చేయించాలి. ఆర్థిక స్తోమత లేని వారు ఈశాన్యంలో స్థాపించుకోవాలి. కొంత ఖర్చుతో కూడుకున్నదైనను నాలుగు వైపుల యంత్రస్థాపితం చేయించుకుంటే శల్య దోషాలు, వాస్తు దోషాలు, వీధిపోటు దోషాలు, గ్రహ దోషాలు, నరదృష్టి దోషాలు మొదలగునవి నివారించబడతాయి. మత్స్యయంత్రాలు స్థాపించిన ఇంట్లో నివసించే వారికి మానసిక తృప్తితో పాటు ఆరోగ్యం, ఆర్థికత, కుటుంబ ఐక్యం కాపాడేందుకు సహకరిస్తుంది. జ్యోతిష్యులు నిర్ణయించిన శుభముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు, మిత్రులతో సహా గృహప్రవేశం చేయవలెను. గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి తమకన్నా ముందుగానే లేగదూడ కలిగిన ఆవును నిండు బిందె నీళ్లతో ముత్తైదువులు పట్టుకొని స్థాపిత శిల్పి మంగళ వాయిద్యాలు శబ్దంతో పురోహితుడు నడుస్తున్నది అనుసరించి పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణ చేయాలి. ఇలా ప్రదక్షిణలు చేస్తున్న సమయంలోనే ఎనిమిది దిక్కులలో ఉండే వారిని నమస్కరించాలి. ఈశాన్యము చరకి దేవత, తూర్పు స్క సర్వస్కంద, ఆగ్నేయం విదారిక, దక్షిణం ఆర్యమ, నైరుతి పూతన, పరమర జంబక, వాయువ్యం పాపరాక్షసి, ఉత్తరం పీలపంచక. ఈ ఎనిమిది దిక్కులకు పెసరపప్పు, బియ్యం, పసుపు, సున్నం కలిపి వండిన అన్నం వెలగకాయంత ముద్దలు చేసి అన్ని దిక్కులలో అరటి ఆకులో కానీ విస్తరి ఆకులో కానీ బలి పెట్టవలెను. ఎర్రని అక్షింతలు, నవధాన్యాలు, కొబ్బరికాయ సమర్పిస్తూ వాస్తుపద బాహ్య దేవతలకు వాస్తు బలులు సమర్పించాలి. ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించుకున్న సుముహూర్తమునకు గృహ సింహద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారం పెట్టాలి. గుమ్మానికి గుమ్మడికాయ బలిహారం ఇవ్వాలి. ముందుగా ఆవును ద్వారం దాటించి పూర్ణ కుంభంలతో దేవుని పటము చేతపట్టుకొని యజమాని తాంబూలంలో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు మంగళిహారత చేత పట్టుకొని సింహద్వారంనకు మనస్సుతో నమస్కరించి కొని కుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చేయాలి. వారి వెనుక ఇతర ముత్తైదువులు నిండు నీళ్ళ బిందె, హారతులు మొదలగు వాటితో ప్రవేశం చేయాలి. ముందుగా ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టకూడదు. గృహప్రవేశం తర్వాతనే సామాగ్రిని ఇంటిలోకి తీసుకువెళ్ళాలి. గృహప్రవేశానికి ముందే ఇల్లు శుభ్రం చేసిన తర్వాత దర్వాజాలు మూసి ఉండాలి. కొన్ని సందర్భాలలో నిర్మాణం పూర్తికాక ముహూర్తాలు దాటిపోతున్నాయి, మళ్ళీ చాలా కాలం వరకు ముహూర్తాలు లేవు అని తెలిసినప్పుడు ముహూర్తం సమయానికే ఇంట్లో చేయించాల్సిన పనులు, కరెంటు, ప్లంబింగ్, వుడ్ వర్క్ ఇలాంటి పనులన్నీ కూడా కొంత పని బాకీ ఉన్నను వాటిని తర్వాత కూడా చేయించుకోవచ్చును. కానీ ఇంటికి డోర్లు అమర్చనిదే గృహప్రవేశం చేయరాదు. గృహప్రవేశానికి ముందుగా ఇంట్లో జంతుబలులు ఇవ్వడం, వంటలు చేసి భోజనాలు పెట్టడం మొదలగునవి చేస్తుంటారు. శాస్త్ర ప్రకారం గృహప్రవేశంలో పండితులు వేద మంత్రోచ్చరణతో బలిహారం పెట్టే వరకు నూతన గృహంలో అంతకు ముందే నిప్పు వెలగకూడదు, ఏ వంట చేయరాదు. కొంతమంది మూఢనమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వాళ్ళ మాటలు నమ్మి చాలా పొరపాట్లు చేస్తున్నారు. అలా చేస్తే శా శాస్త్ర విరుద్ధం అవుతుంది. యజమాని గృహప్రవేశ భాగంలో ఇంట్లో గణపతి పూజ, పుణ్యవచనము, వాస్తు మండపారాధన, అగ్ని ప్రతిష్ఠ, పాలు పొంగించడం, క్షీరాన్నం వండి పూజలో నైవేద్యం నివేదన చేయాలి. ఊర్ధ్వ పురుషునికి బియ్యం పిండితో చేసిన ఉండ్రాళ్ళు, బెల్లం, నవధాన్యాలు మొదలగున్నవి ఇంటి పైకప్పులో బలిహారం ఇవ్వాలి. వాస్తు ప్రకారం గణపతి హోమం, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, గృహ కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత స్థాపితిని, శిల్పిని, పురోహితుని యథాశక్తిగా నూతన వస్త్ర తాంబూలాదులను సమర్పించి వారిని సత్కరించి సంతృప్తిపరిచి వారి ఆశీర్వాదములు తీసుకోవాలి. పూజా ప్రక్రియలో నిషిద్ధ కర్మలు తమ శక్తి కొలది బంధుమిత్రులకు శాకాహార భోజనాలు, అన్నశాంతి కార్యక్రమాలు చేయవలెను. మూడు రోజులు ఉభయ సంధ్యలలో ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన చేయాలి. యజమాని కుటుంబం తప్పక మూడు నిద్రలు వరుసగా గృహప్రవేశ అనంతరం చేయాలి. ఈ విధంగా శాస్త్రోక్త విధిగా గృహప్రవేశ కార్యక్రమం జరిపించుకుంటే కుటుంబ సభ్యులు సమస్త సుఖ సౌఖ్యములు పొంది ఆనందమైన జీవితాన్ని అనుభవించుదురు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోను షేర్ చేయండి. Jyothi devotional world ఛానల్ని మరిన్ని భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి.